నేత్ర ఉన్న లొకేషన్ కి మిథున వెళ్లడం, అక్కడే మిథున ఆదిత్యను చూసి అనుమానంతో ప్రశ్నించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మిథున భానుమతి ఆటోలో నేత్ర కోసం బయలుదేరుతుంది. భాను మిథునతో, నువ్వు కాబట్టి సాఫ్ట్ గా వకీల్ సాబ్ దగ్గరికెళ్లి బెయిల్ అంటూ తిరుగుతున్నావు, నేనైతే ఈ కేసు పెట్టిన దాన్ని 4 పీకి కేసు వాపస్ తీసుకునేలా చేసేదాన్ని అని అంటుంది. మిథున భానుతో నేను అదే చెయ్యాలని వెళుతున్నాను అని అంటుంది. షాక్ అయిన భాను ఇదిలా చేసి నా రాజుని విడిపిస్తే మంచి భార్యగా ఇది మార్కులు కొట్టేస్తుంది అనుకుని ఆటో పక్కకు ఆపి, నీతో పాటు నేనొస్తే నా రాజుని విడిపించడానికి మొత్తం నువ్వే చేసినట్లు క్రెడిట్ కొట్టేస్తావు, అందుకే నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి, నా ప్రయత్నాలు నేను చేస్తా అని మిథునను రోడ్డు మీదే దించేస్తుంది. దేవాన్ని చూస్తూ ఎస్ఐ రే నా మీదకే వస్తావా, నా షర్టు పట్టుకుంటావా, నన్ను రెచ్చగొడితే దాని రియాక్షన్ ఎలా ఉంటుందో నీకు చూపిస్తా, ఫిక్స్ అయిపో, బ్రతికినంత కాలం నువ్వు జైల్లోనే బయటికి రాలేవు చూసుకో అని అంటాడు. నేత్ర లగేజ్ తీసుకుని బస్టాప్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే ఆదిత్య కాల్ చేస్తాడు. ఎక్కడున్నావు అని అడుగుతాడు. కోదాడ వెళ్లాలని బస్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాను, మీరే దాక్కోమని చెప్పారుగా అని అంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్లకు, నేనొస్తున్నా అని అంటాడు. ఎందుకు అని నేత్ర అడిగితే నిన్నెక్కడికి పంపించాలో నాకు తెలుసు, మిథున అటు వస్తుంది, నువ్వు జాగ్రత్తగా తన కంట పడకుండా ఉండు, నేనొచ్చి ఫోన్ చేస్తే బయటికి రా అని అంటాడు. దేవా మిథునను తలుచుకుంటూ బాధపడతాడు. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి, ఎంత పెద్ద విషయమైనా నువ్వు బాధపడవు, అలాంటిది కన్నీరు పెట్టుకుంటున్నావంటే నాకు షాకింగ్ గా ఉంది అని అంటాడు. అందుకు దేవా, ఈ కన్నీరు నా కోసం కాదు, మిథున కోసం. నేను జైలుకు వెళితే మిథున తట్టుకుని బతకలేదు, నా కోసం మిథున అందర్నీ వదిలేసింది, ఈ లోకంలో తనకి నాకంటే ఎవరూ ఎక్కువ కాదని బ్రతుకుతోంది, తనకి ప్రాణం సర్వస్వం నేనే, నేను జైలుకు వెళితే తనేమైపోతుందా అని భయంగా ఉంది అని ఏడుస్తాడు. కానిస్టేబుల్ దేవాతో, మీ ఇద్దరి మధ్య ఎంత ప్రేమ ఉంటే మా ఎస్ఐ లాంటి వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు, మేడం మిమ్మల్ని బయటికి తీసుకొస్తారు అని అంటాడు. ఆదిత్య లొకేషన్ కొస్తాడు. నేత్ర పిలిచి రాబోతూ ఉంటే మిథున అక్కడికి వస్తుంది. ముగ్గురు ఒకే దగ్గర నిల్చుంటారు. సరిగ్గా మిథున చూసే టైంకి నేత్ర దాక్కుంటుంది. మిథున ఆదిత్యని చూసి షాక్ అయిపోతుంది. ఆదిత్య, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. నేత్ర ఇక్కడే ఉంది, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావేంటి అంటుంది. దానికి ఆదిత్య, నీకోసమే వచ్చా, నువ్వు నేత్ర కోసం వెతుకుతూ టెన్షన్ పడుతున్నావని వచ్చాను అంటాడు. నేను ఇక్కడికి వస్తానని నీకు చెప్పలేదు కదా, అయినా నేత్ర ఇక్కడ ఉంటుందని నీకెలా తెలుసు అనంటే, నువ్వు ఆటోలో వెళ్లడం చూసి నిన్ను ఫాలో అయ్యాను అని అంటాడు. దాంతో మిథున, నువ్వు నా ఆటో ఫాలో అయితే ఆటో వెనక రావాలి కానీ ముందుగా ఎలా వచ్చావు అని అడుగుతుంది. పైగా వేరే రూట్ లో ఎలా వచ్చావు అని అంటుంది. సిగ్నల్ పడి మిస్ అయ్యాను, కన్ఫ్యూజన్ లో ఇలా వచ్చేసా, నువ్వు ఎదురుపడ్డావు అని అంటాడు. ఇంతలో నేత్ర కాల్ చేయడంతో అర్జెంట్ కాల్ అని చెప్పి వెళ్లిపోతాడు. నేత్రతో మిథున నీ ఫోన్ ట్రేస్ చేస్తోంది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అక్కడే పడేసి పక్కనే ఉన్న పార్కుకి రా అని చెప్తాడు. తర్వాత రౌడీలకు కాల్ చేసి నేత్ర పార్కు దగ్గరకు వచ్చింది, చంపేయండి అని చెప్పేస్తాడు. మిథున లొకేషన్ కట్ అయిపోవడంతో నేత్రని ఎలా పట్టుకోవాలా అనుకుంటుంది. ఆనంద్ తండ్రితో తమ్ముణ్ణి కోర్టుకు తీసుకువెళుతున్నారు అని చెప్తాడు. సత్యమూర్తి కుప్పకూలిపోతాడు. రేప్ కేసు అంటే ఇక దేవా బయటికి రాడు అని కాంతం రెచ్చగొడుతుంది. సత్యమూర్తి ఏడుస్తూ, ఈ లోకంలో మనకన్నా దురదృష్టవంతులు ఉండరు శారద, కొడుకు జీవితం నాశనం అయిపోతూ ఉంటే గుండెలు పగిలేలా ఏడవడం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి అనంటాడు. మిథున దేవాని విడుదల చేసుకుని తీసుకొస్తుంది అనంటుంది శారద. ఆనంద్ రంగం కూడా మిథున చూసుకుంటుంది అనంటే వాడు రోడ్డు మీద గొడవపడి జైలుకు వెళ్లలేదురా, ఇదొక ఆడపిల్ల సమస్య, వాడు విడుదల కావడం కష్టం అనంటాడు. పిల్లలందరిలో వాడికే గొప్ప భవిష్యత్తు ఉంటుందని కలలు కన్నాను, కానీ వాడి భవిష్యత్తు నాశనం అయిపోతుంది అని సత్యమూర్తి ఏడుస్తాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.